శుభోదయం ఆస్పిరెంట్స్. ఈ రోజు కరెంట్ అఫైర్స్ బ్రీఫ్ కు స్వాగతం. మెమరీ హుక్స్ తో పాటు వాటిని త్వరగా చూద్దాం. బుల్లెట్ రైలు ప్రాజెక్టుకు ఇది ఒక మైలురాయి. Maharashtra లోని Palghar లో మొదటి పర్వత సొరంగం తవ్వకం పూర్తయింది. Memory Trick: జ్ఞాపకం ఉంచుకోవడానికి ఒక చిట్కా. Bullet-Break. ఇది బుల్లెట్ కోసం ఒక పురోగతి. ప్రపంచంలోనే మొదటిసారిగా Amazon లోని Stingless Bees కు Legal Rights మంజూరు చేయబడ్డాయి. అవి అక్కడి ఎనభై పర్సెంట్ వృక్షజాలాన్ని పరాగ సంపర్కం చేస్తాయి. జ్ఞాపక శక్తి ట్రిక్: Bee-Rights, తేనెటీగలకు చట్టపరమైన హక్కులు. భారతదేశ విదేశీ మారక నిల్వలు ఆరు వందల తొంభై ఆరు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. Memory trick: forex full. Deep Ocean Mission కోసం భారతదేశం ఫ్రాన్స్ నుండి Nautile మ్యాన్డ్ సబ్మర్సిబుల్ ను దిగుమతి చేసుకుంటోంది. ఇది ఆరు వేల మీటర్ల లోతు వరకు అన్వేషించగలదు. Memory Trick: Nautile navy. భారత లోతైన సముద్రం కోసం ఫ్రెంచ్ సబ్.
ఆందోళన కలిగించే ఎన్సీఆర్బీ డేటా.
మొదటిసారిగా వ్యవసాయ కార్మికుల ఆత్మహత్యలు సాగుదారుల ఆత్మహత్యలను అధిగమించాయి. Memory trick: labour Bhogapuram అంతర్జాతీయ విమానాశ్రయంలో మొదటి టెస్ట్ ఫ్లైట్ ల్యాండ్ అయింది.
loss.
Memory trick: Bhoga flight. Bhogapuram take off అవుతుంది. ఈ రోజు జనవరి నాలుగు, ప్రపంచ బ్రైల్ దినోత్సవం. ఇది దృష్టిలోపం ఉన్నవారి కోసం బ్రైల్ లిపిని కనుగొన్న లూయిస్ బ్రైల్ జయంతిని సూచిస్తుంది. ఈ రోజుకి ఇంతే. త్వరగా రివిజన్ కోసం రీల్ ను సేవ్ చేయండి. రోజువారీ అప్డేట్ల కోసం సబ్స్క్రైబ్ చేయండి. రేపు lasyathoLBSNAలో కలుద్దాం. జై హింద్.